నమస్తే అండి, నేను మీ జయలక్ష్మి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? అందరూ బాగుండాలండి. ఆ దేవుడి దేవాళ్ళు అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది ఎప్పుడు మీ జయలక్ష్మి. ఈరోజు శుభ ఆదివారం, సండే అంటే సూర్యుని రోజు అనమాట. చక్కగా పూజ అయిపోయింది మన ఇంట్లో. ఇప్పుడు ఆ వీడియో అంతా చూసేద్దామా? వచ్చేయండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక్కసారి సూర్యుడిని కూడా నమస్కరించుకొని వెళ్దాం. ఓం సూర్యదేవాయ నమః, ఓం సూర్యదేవాయ నమః, ఓం సూర్యదేవాయ నమః. సూర్య భగవానుడు ఈరోజు బాగా కనిపిస్తున్నారు. సండే ఆయన రోజు అనమాట. ఆయన రోజే కాదండి, అన్ని రోజులు ఆయనవే, అన్ని రోజులు మనమేనమాట. ఆయన లేకపోతే మనం లేం కదా, అది సంగతి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఎంతవరకు వచ్చింది తల్లి? ఇక్కడ శనివారం రోజు మధ్యాహ్నం పన్నెండింటికి కరెక్ట్గా ఇలా పూలు కోస్తూ ఉన్నాం అనమాట నేను మా పాప. ఎండ అయితే మామూలుగా లేదండి, ఫుల్గా ఎండ అయితే ఉంది. అయినా సరే పువ్వులు కోసుకొని చక్కగా ప్రశాంతంగా అవన్నీ ఫ్రిడ్జ్లో దాచిపెట్టుకొని ఆదివారం రోజు గులాబీలు వచ్చాయి, అవి ఇవి అన్నీ కలిపి మన దేవుడికి అలంకరించి పూజ అయితే చేశాము. ఇంకా నిన్న శనివారం, ఈరోజు ఆదివారం ఏం జరిగాయో ఈ వీడియో మొత్తం చూస్తే తెలుస్తుంది. ఇంకా వెళ్ళిపోదాం పదండి. ఎండ చూడండి అసలు ఫుల్ మామూలుగా లేదు. ఇదిగో చూపిస్తా. ఇవన్నీ బయట కొనుక్కొచ్చిన పువ్వులండి. ఇవేమో టీలో కన్నీ పక్కన పెట్టాను, ఇవేమో బయట గిన్నెల్లో వాటర్ పోసి వేస్తాం కదా, ఇలా వేద్దామని చెప్పి తీసుకొచ్చాను. ఇక్కడ ఇలా కాడలు ఉంటే ఏమవుతుందంటే గిన్నెలో వేసినప్పుడు నిలబడదండి. ఇలా కాడలన్నీ తీసేసి చక్కగా అలా గిన్నెలో అయితే చక్కగా అలంకరించాను. నాకు చాలా ఇష్టం ఇలా, ఎందుకో బాగుంది కదా. తర్వాత ఈశాన్య మూలకి ఇలా రాగి చెంబు పెట్టి అలా కూడా రోజు వాటర్ పెట్టి పువ్వు వేస్తాం అనమాట. ఇలా ఉంది మన బాల్కనీ. ఉదయాన్నే కదా ఈరోజు ఏంటో సూర్యుడు చాలా బాగా వెలుతురుగా బాగా వచ్చారనమాట. రోజు కొంచెం హైదరాబాద్లో మబ్బు పట్టినట్లు అలా ఉంటుంది. ఈరోజు చూసారా, ఓం సూర్యదేవాయ నమః, ఓం సూర్యదేవాయ నమః, ఓం సూర్యదేవాయ నమః ఇలా అయితే వచ్చారు. చక్కగా ప్రశాంతంగా ఉంది. చాలా రోజుల తర్వాత అన్నట్లయితే ఉంది నాకు. ఎందుకో ఇక్కడికి వస్తే ఇదండి, ఇది శంఖం పువ్వుల చెట్టు అనమాట. ఇది చాలా వచ్చాయి ఈరోజు పువ్వులు. కింద అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుందన్నమాట. నేను ట్రైన్ కోసం చూస్తున్నాను, వచ్చేసింది ట్రైన్. చాలా రోజులైంది కదా, కనిపించట్లేదు ఈ మధ్య. ఎందుకంటే అదే చెట్టుకు ఫుల్ అయిపోయింది కదా, ఇంకా అలా పూజ అయిపోయింది. మా వారు కూడా వెళ్ళిపోతున్నారు అనమాట బయటికి పని ఉందని చెప్పి. మరి ఈ వీడియో మొత్తం చూస్తే కదా శనివారం ఆదివారం ఏం జరిగిందో తెలిసేది. చూసేద్దాం, వచ్చేయండి. గుడ్ మార్నింగ్ నానా.
Good morning.
బంగారు తల్లి, ఏం చేస్తున్నారు?
టీ పెడుతున్నా.
అయ్యో ఆగు ఆగు ఆగు. ఈరోజు మన తోటలో మందారం ఒకటి రాలిపోయింది కింద, అది ఒకటే చాలదేమోనని ఒక చామంతి ఒక గులాబీ తెచ్చాను.
చామంతి, గులాబీ.
ఇవి కూడా వేసే నాన్న బంగారు తల్లులు, కడిగేసి శుభ్రంగా.
సరే.
ముగ్గు భలే వేసావు నాన్న, బాగుంది, నిజంగా నచ్చింది నాకైతే. ఎప్పుడు అడుగుతావు కదా అమ్మ ఎలా ఉందని, సూపర్ వేసావు బంగారు తల్లి. ఇదిగో ఇదిగో ముగ్గు, స్టవ్ కింద కూడా ముగ్గు ఉంటుంది మనకి, ఎప్పుడు ముగ్గు అలవాటు అయిపోయింది.
Thank you thank you.
మా అమ్మాయి కూడా ఇంకా స్టవ్ క్లీన్ చేయగానే రోజు వంట అయిపోగానే చక్కగా ముగ్గేసేస్తుంది అనమాట. అలవాటు అయిపోయి తనకి కూడా ఒక్క నిమిషం కూడా అంటే ఒక్కసారి కూడా వదలాలి అనిపించదు, ఏదో బోసిగా బోరు కొట్టినట్లు కంపల్సరీ అలవాటు అయిపోయింది.
Compulsory వేసుకోవాలి, లక్ష్మీదేవి కదా.
మీకు ఇంకో విషయం చెప్తా, మనకి కొత్త స్టవ్ రాబోతుందో. ఇది బాగాలేదండి, పాడైపోతుంది, గ్యాస్ వాసన వస్తుంది, అంటే లీక్ అవుతుంది అనమాట. అందుకని మనం టీ పెట్టుకుంటూ మాట్లాడుకుందాం. ఇది కాదు నాన్న స్టవ్ ముట్టించేది, ఇది కదా.
అది ముట్టిస్తా, ముందు రెడీ చేస్తా.
అందుకని ఇది పాలు పోసుకొని ఇలా టీ పెట్టుకోవడం అంతే. ఈ టీ తాగుతూ మనం మన నిన్నటి విషయాలు ఈ రోజు విషయాలు అన్నీ చూసేద్దాం, ఇంకెందుకు ఆలస్యం కదా. అది ఎందుకంటే దీని మీద పెట్టమన్నాను. ఈ స్టవ్ కొంచెం లీక్ అయ్యి స్మెల్ వస్తుందండి ఎక్కువగా, గ్యాస్ వెళ్ళిపోతుంది, అట్లా ఉంచకూడదు కదా. బాగు చేయించాము మొన్న ఎండాకాలంలో, అదే ఏప్రిల్ మార్చి ఏప్రిల్లో అనుకుంటా మేబీ, రెండు మూడు నెలల క్రితం. కానీ అయినా బాగాలేదు, వెయ్యి రూపాయలు ఖర్చు అయింది. కానీ ఇదిగో కొత్త పైపు వేయించడం అంతా చేసాం కానీ అవ్వలేదు. అందుకని ఇప్పుడు కొత్త స్టవ్ తెచ్చుకుందాం నిర్ణయించుకున్నాము. ఇప్పుడు టీ పొడి, పంచదార, అంతే. సింపుల్ టీ అమ్మా, హెల్దీ టీ కూడా అమ్మా. మందారాలతో మరిన్ని ప్రయోజనాలు ఉంటాయి, గులాబీ, చామంతి అన్నీ మంచిదే, మన ప్రకృతి ఇచ్చే వరాలు ఇవన్నీ. మా బంగారు తల్లి మాకు వరం అనమాట. మాకు అమ్మవారు, మా అమ్మాయే మాకు బంగారు తల్లి అన్నీ. అలాగే మా చిన్న తోట కూడా మాకు అమ్మవారు. అలాగే ఇంకా నిన్న ఈ టీ మరిగేలోపు, నిన్న సిమ్లో పెడతా పొంగిపోతే మాట్లాడుకుంటూ ఉంటే, టీ మరిగేలోపు నిన్న ఇవాళ మన తోటలో పూలు కోసి పూజ చేసాము.
అది
అదంతా ముచ్చట మాట్లాడుకుంటూ చూసేద్దాం. వచ్చేయండి, కొంచెం కూడా మిస్ కావద్దు, ఎందుకంటే మన తోటలో పూలతోనే వాళ్ళ పూలు పూజ నిన్న ఇవాళ పూలతో భలే ఉందండి. చూద్దారండి. రానా నువ్వు కూడా చూడలేదుగా, చూద్దురా. ఇదిగో ఇక్కడ వేసాము, ఇదిగో ఇక్కడ వేసాము, ఇదిగో ఇక్కడ సూర్యభగవానుడు. ఓం నమ శివాయ, శ్రీ సూర్యదేవాయ నమః. చూసావా, ఆశ్చర్యపోయావా, షాక్ అయ్యావా? ఏదో సినిమాలో అంటారు చూడు.
లిల్లీ కూడా మనవే, లిల్లీ కూడా తోటలోవే.
లిల్లీ కూడా తోటలోవే, వైట్ అన్నీ ఇంకా అసలు.
తమలపాకు కూడా పెట్టావా ఈరోజు?
ఈరోజు మా అమ్మాయికి షాక్ అనమాట. మా అమ్మాయి లేచేటప్పటికే మేమిద్దరం పైకి వెళ్ళి చక్కగా పువ్వులు కోసుకొచ్చాము.
మల్లె పువ్వు.
నిన్న మా అమ్మాయి నేను కోసాము కదా నాన్న,
అవును అవును అండి, నిన్న నేను మమ్మీ కట్ చేసాం, కానీ అన్ని దేవుళ్ళకి వచ్చినాయి. టూ డేస్ ఫ్లవర్స్ అనమాట. బాగున్నాయి. మొన్న రాలేదు మందారం, నిన్న అయితే ఫైవ్ సిక్స్ వచ్చినాయి. ఒక మల్లె పువ్వు, ఒక జాజి పువ్వు, ఒక ఫోర్ ఫైవ్ లిల్లీ పువ్వులు వచ్చినాయి. గులాబీలు అయితే ఇంకా ఫైవ్ సిక్స్ వచ్చినాయి అసలు, రెడ్ గులాబీలు. మా మమ్మీ చెట్టు పోయిందని చాలా ఫీల్ అయ్యింది. బట్ ఈ సీజన్లో మాత్రం ఈ రెడ్ గులాబీలు చాలా వస్తున్నాయి.
కదా. అయితే ఈరోజు ఏంటో తెలుసా, ఒక్క మందారం రాలేదు తెలుసా.
అవునా?
గులాబీలు అయితే ఒక ఏడో ఎనిమిదో వచ్చాయి, డాడీ కోసారు ఈరోజు.
ఓ
అదంతా చూడాలంటే ఈ వీడియో మొత్తం చూడాల్సింది, నిన్నటిది వాళ్ళది కలిపి
బాగుంది, చక్కగా ఉంది, కలకల బాగుంది, చక్కగా కలకలలాడుతూ నిండుగా ఒక పువ్వు పెట్టుకుని చాలు మన తోటలో. బయట ఎన్ని కొన్నా మనం కష్టపడి పెంచుకున్నది అది వేరు కదా. వీడియోస్ నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నువ్వు ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి, వీడియో మొత్తం చూసేయండి.
అప్పుడే కానీ మీకు అర్థమవుతుంది అనమాట. నిన్న ఏం జరిగింది, ఈ రోజు ఏం జరిగింది, ఏం చేసాము, ఈ వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమవుతుంది. మీ జయలక్ష్మి అల్లరి మామూలుగా ఉండదు. వచ్చేయండి అబ్బా, వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి ఒక్కసారి కళ్ళకళ్ళగా ఈ పూజ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఉంది. ఇవన్నీ మన పూలే. సంతోషం మామూలుగా లేదనమాట. సంతోషమే సగం బలం మనకి. అమ్మవారు ఇచ్చిన ప్రకృతి, ప్రకృతి అంటే అమ్మవారు, అమ్మవారు అంటే ప్రకృతి. ప్రకృతి ఇచ్చిన పువ్వుని తెచ్చి మన అమ్మవారికి అలంకరించి చక్కగా ఇలా పూజ చేసాము. మనం లాస్ట్ వరకు వీడియో చూస్తే మన చిన్న తోటలోకి వెళ్ళి చూసేద్దాం, వచ్చేయండి. బాగుంది కదా బంగారు తల్లిలాగా. మన తోట కూడా అలానే ఉంటుందండి, చిన్నగున్న కళగా ఉంటుంది, మాకు ఆనందంగా ఉంటుంది. అలాగే మన దేవుడి దగ్గర చిన్నగున్న పూజా మందిరం మాకున్న దాంట్లోనే మాకు ఆనందం. చాలా బాగుంది కదా కళగా చూస్తుంటే, చక్కగా కళగా ఉంటుందని నా అభిప్రాయం, అంతే, ఏం లేదు. నాకు ఇష్టం, ఆనందం అంతా ఇక్కడే ఉంటుంది నాకు, మన చిన్న తోటలో, అంతే కదా. మరి వెళ్దామా వీడియోలోకి, వచ్చేయండి. ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, అది శనివారం ఉదయం జరిగిన పూజ అండి. మనం ఈ పూజ చూసుకుంటూ కొన్ని విషయాలు దేవుడి గురించి అయితే మాట్లాడుకుందాము. నాకు తెలిసిన విషయాలు పెద్దవారి దగ్గర విన్న విషయాలు అనమాట నేను. అలాగే మనం ఉదయాన్నే లేవగానే చక్కగా లలితా సహస్రనామం కానీ, విష్ణు సహస్రనామం కానీ, అలాగే కాలభైరవుని స అష్టోత్తరం కానీ చక్కగా వింటే చాలా మంచిదట మనకి. నాకైతే రాదండి చదవడం, అసలు నోరు తిరగదనమాట నాకు. ఉన్న నిజం చెప్పాలి, దేవుడి దగ్గర చెప్పకూడదు కదా అలా. నేనైతే టీవీలో పెట్టుకొని వింటూ ఉంటానన్నమాట. మనం ఇంట్లో పని చేసుకుంటూ కూడా అలా చేయొచ్చు. అలా దేవుడి పాటలు వింటూ చక్కగా మనకి ఏ దేవుడి ఇష్టమో ఆ దేవుడి పాటలు వింటూ, మేమైతే రోజు శనివారం వెంకటేశ్వర స్వామి గురించి, ఇలా లక్ష్మీదేవి శుక్రవారం, ఇలా మేము ఏ రోజు వస్తే ఆ రోజు దేవుడి పాటలు ఆ దేవుని పాటలు పెట్టుకుని పూజ చేసుకుంటూ వింటూ ఉంటాం అనమాట. కాకపోతే వీడియోలో ఏంటంటే కాపీరైట్స్ పడతాయి కాబట్టి ఆపేస్తాను ఆ టైంకి నేను. అలా మనం దేవుడికి సంబంధించిన ఏవైనా సరే టీవీలో పెట్టుకొని కూడా వినుకుంటూ చక్కగా పని చేసుకోవచ్చండి. నేనైతే వీలైనంత వరకు అలా చేస్తాను. కొన్ని పని చేసుకునేటప్పుడేమో మోటివేషన్ వీడియోస్ అవన్నీ వింటూ ఉంటానన్నమాట. ఇప్పుడు మనం చూద్దాం. ఇంకా టీ కూడా రెడీ అయిపోయినాయి. బా టిఫిన్ చేసి పైకి వెళ్ళిపోదాం మనం. ఈరోజు ఇంట్లో చేయలేదండి, బయట నుంచి తెప్పించాము. టిఫిన్ చేసేసి పైకి వెళ్ళి పువ్వులు కోసుకొచ్చుకొని రేపటికి పూజకి జాగ్రత్తగా పెట్టుకుందాం. ఇవాళ చాలా మందారాలు, ఒకసారి వెళ్ళొచ్చాను పైకి, చాలా మందారాలు చాలా గులాబీలు వచ్చాయి మన తోటలో. వెళ్దామా? తినేసి టీ తాగేసి, ఎండ వస్తుంది కదా ఎక్కువగా, ఇప్పటికే చాలా టైం అయిపోయింది.
నమస్తే అండి, నేను మీ జయలక్ష్మి. ఇదిగోండి ఈరోజు టిఫిన్ అనమాట. ఇడ్లీ పూరి, పూరి కూర, ఇడ్లీ పచ్చడి. ఈరోజు ఎందుకో బయట తినాలనిపించింది. గారికి నానబెట్టాను కానీ ఎందుకో తెలీదు, బయట మా వారు వాకింగ్కి వెళ్తే ఇక్కడ బాగుంటాయి అనమాట, తీసుకురమ్మని చెప్పాము. నేను మా పాప టిఫిన్ చేసేసి ఇంకా మనం పైకైతే వెళ్ళిపోదాం, అంతే కదా. పైకి వెళ్ళి చక్కగా మన పువ్వులు కోసుకొని వచ్చేద్దాం, అదనమాట సంగతి. రా నాన్న తిందాం. ఇదిగోండి ఇంకా టీ కూడా తాగేసి పైకి వెళ్దాం. పైకి తీసుకెళ్దాం అనుకున్నాము, ఇంకెందుకులే ఆరిపోతున్నాయి ఇప్పటికే, తాగేసి వెళ్దాం అని చెప్పి ఇంకా పైకి వెళ్ళిన తర్వాత ఫుల్ మన తోటలో హ్యాపీగా పూలు కోసుకుందాం. ఇంకా మా పాప కూడా ఒకసారి దేవుడికి దండం పెట్టుకున్న తర్వాత చక్కగా మనం పైకి అయితే వెళ్ళిపోయి పూలు కోసుకుందాం. వెళ్దా నాన్న? ఇంకా వచ్చేసాం పైకి. చల్లటి గాలి వస్తుంది. టైం చూస్తే పది దాటింది ఇప్పుడు కరెక్ట్గా. ఇంకా పైకి అయితే వచ్చేసాం. మా పాప కూడా వచ్చేస్తుంది. మనం ఇలా పూలు చూసేద్దాము, ఓకేనా? అది చూసారా ఎన్ని పూలు, నిన్న ఒక్కటి కూడా లేదు, మీకు చూపించాను షార్ట్లో. ఇవాళ చూడండి ఫుల్గా పువ్వులు. అబ్బా ఆనందం మామూలుగా లేదనమాట. అది సంగతి. ఇక్కడ ఉదయం పూట చైర్స్ వేసుకొని కూర్చోడానికి బాగుంటుంది, చల్లగా హాయిగా. ఊర్లల్లో మనం చెట్ల కింద కూర్చుంటాం కదా, అట్లుంటుంది అనమాట. ఈలోపు ట్రైన్ వచ్చేసింది. అబ్బా చాలా రోజులైంది కదా మనం ట్రైన్ అసలు ఈ చెట్లల్లో కనిపించట్లా. మా పాప వచ్చింది.
ఏంటి ట్రైన్
ట్రైన్ వచ్చింది అనుకున్నా నేను, రాలేదు. కూ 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 కూ. ట్రైన్ మాత్రం రావట్లా, కోకిల అరుస్తుంది ఈరోజు, కానీ ఆపేసింది, దాన్ని కోపం వచ్చింది. మా పాప అటు ఇటు తిరుగుతుంది, ఆగిపోయింది.
ఇంకా అయిపోయింది.
అవును అదే వచ్చింది బాధ. మనం అరుస్తే అది ఆగిపోయింది. హ్యాపీగా అరుస్తాం కదా సైలెంట్గా.
సైలెంట్గా తీసుకుంటేనే
ఇప్పుడు ఇప్పుడే ఆకు చెట్లు అవన్నీ బాగా వస్తున్నాయి చక్క నీట్గా. అయ్యో మనం ఈ మర్చిపోయి వచ్చామమ్మా, పువ్వులు కడదాం అనుకున్నాం ఇక్కడ అన్నీ తెచ్చి, నాకు గుర్తులేదు. మళ్ళీ వెళ్ళాలి కిందకి. సర్లే వదలా బొమ్మాలి నిన్ను వదలా. వచ్చేసింది ట్రైను. చూసారా ఈ మధ్య క్యాచ్ చేయటం చాలా కష్టంగా ఉంది ట్రైన్, ఎందుకంటే ఇదిగో చెట్లు ఆకులన్నీ బాగా నిండిపోయినాయి కదా, అందుకని. ఏంటి ఇంకోటి వస్తున్నట్టుంది, చూద్దాం చూద్దాం. తెలియట్లేదు అబ్బా, ఇంకా అవ్వట్లేదు నా వల్ల. ఈ మధ్య ట్రైన్ తీయటం కష్టంగానే ఉంది, ఆకులు నిండిపోయినాయి. అప్పుడే మన వీడియోలో చాలా ఉంటాయి. మా అమ్మాయి మాత్రం ఫుల్గా రిలాక్స్ అవుతున్నాడు కూర్చొని. ఏ వచ్చింది ఇంకోటి, అదిగో చూసారా, అది వచ్చినప్పుడే క్యాచ్ చేసుకోవాలి మనం. వెళ్దాము తోటలోకి అనుకునే లోపే ఒకటి వచ్చిందనమాట ట్రైన్. మాకు ఇంట్లో కూడా వినిపించట్లేదు తెలుసా ఈ మధ్య, ఎందుకంటే చెట్టు అడ్డం వచ్చేసింది, పెద్దగా అయిపోయింది అందుకని. అమ్మయ్య వెళ్ళిపోతారా నాన్న? ఇంకా ఇంకా ఎండ ఎక్కువైంది. ఇప్పుడు ఎంత అయింది టైము కరెక్ట్గా?
కరెక్ట్గానా టెన్ థర్టీ అంటే అండి వెళ్ళిపోతాం మేము. ఇంకా బుట్టలు తీసుకో బంగారు తల్లి.
ఈరోజు మందారాలు కట్ చేసేస్తుంది అనమాట.
ఈ రోజు నా వంతు అయింది చూసావా?
<laughs>
నాకు ఎంత ఇష్టం రోజు నేను కొయ్యను కదా, వీళ్ళతో కొలుస్తాను కదా, ఈ రోజు నేను అనమాట.
అవును.
ఎందుకంటే నాకు కొయ్యాలనిపిస్తుంది. ఇంకోటి చూపిస్తాను మీకు ఇప్పుడు.
యా.
ఇదిగో ఇక్కడికి రండి. ఇదిగో ఇదేంటనుకుంటున్నారు? దోసకాయ.
వావ్, ఇది ఎప్పుడు వచ్చింది?
దోసకాయ దోసకాయ అయిపోయిందా? నేను ఇప్పుడే చూసాను, అందుకే నేను చూపిస్తున్నా మీకు కూడా.
ఓ
నేను చూడగానే మీకు చూపిస్తా కదా.
మమ్మీ అక్కడ ట్యాంక్ పైన పెట్టావు కదా, అక్కడ కూడా వచ్చింది తెలుసా? గాలి చూసారా చక్కగా వస్తుందా? అదిగో అదిగో పోటీ పడుతుంది.
వస్తుందా?
కోసే మమ్మీ.
కోకిలతో పోటీ పడుతూ పూలు కోస్తుంది మీ జయలక్ష్మి.
<laughs>
ఇప్పుడు దాకా మామూలుగా అల్లరి చేయలే, నేను మా పాప ఇద్దరు ఫుల్గా అల్లరి చేసాం అనమాట.
ఇంకా చాలా ఇప్పుడు టైం ట్వెల్వ్ అవుతుంది, ఇంకా వెళ్ళిపోవాలి, ఎండ కూడా బాగా వస్తుంది.
పదకొండింటికి వచ్చాం. పదకొండింటికి వచ్చి ఈ పువ్వులు అవునా చూసారా, పదిన్నరకు వచ్చామంట మేము.
టెన్ థర్టీ.
ఇక్కడ ఒకటి ఉంది చూపిస్తాను మీకు ఇప్పుడు.
ఎక్కడమ్మా?
ఇదిగో ఉండు.
అదిగోండి ఇంకొకటి.
ఇదైతే పెద్దగా వచ్చింది, ఇదైతే చాలా పెద్దగా వచ్చింది వీటన్నిటికన్నా.
అవునా?
చూసావా?
యా యా
యా ఇదిగో
ఎస్
ఎంత ఇష్టం బుజ్జి తల్లులు ఇవి మాకు, బంగారు తల్లులు.
<laughs>
అదనమాట సంగతి. ఇక్కడ కూడా వస్తున్నాయి ఈ పిందులు. సరే మనం ఏం చేద్దామంటే ఇప్పుడు నేను రిలాక్స్ అయ్యి వాడితో ఆడుకుంటూ కుర్చీ వేసుకొని కూర్చుంటా.
yeah.
మీకు కోసేటప్పుడు కొంచెం చూపిస్తాను కానీ కుర్చీ వేసుకో చైర్ వేసుకొని మళ్ళీ స్టూల్ వేసుకొని కూర్చొని వాడితో ఎక్కువగా ఆటలు ఆడుకుంటూ పాటలు పాడుకుంటూ ఉంటాను అనమాట.
మా అమ్మ టైం ఎక్కువ స్పెండ్ చేస్తుంది.
అందుకే అలా చైర్స్ కూడా తెచ్చుకుంటాము.
ఏంటి ఇక్కడ మల్లెపువ్వు వచ్చింది అనుకుంటా.
యా అయ్యో ఒకటే కొయ్య ఒకటే కొయ్యాలి.
యా ఏది?
వామ్మో చాలా ఉన్నాయా.
మో జాగ్రత్త.
ఇగో ఏ వచ్చింది
యా
సిగలు
ఏమో తెలీదు. జాజి పువ్వా మల్లె పువ్వా?
మల్లె పువ్వు, మందారం సిగలో మల్లె పువ్వు. నువ్వు
పాట ఏమన్నా ఉందా? ఓకే, అంటే నువ్వు ప్రాస చెప్తున్నావు కదా అందుకని అడిగా.
సరే వచ్చేస్తే చెప్తా అంతే.
<laughs> ఓకే.
మీ జయలక్ష్మి అంతే గొడవ గొడవ చేస్తుంటది, అల్లరి చేస్తుంది అనమాట.
అవును, మా ఇంట్లో ఎవరన్నా అతి చిన్న పిల్లలు ఉన్నారంటే మా మా అమ్మ తప్ప ఎవ్వరు మాట్లాడరు తెలుసా, అందరూ సైలెంట్.
అది నేనే, అది నేనే, అది నేనే.
అందుకే చెప్తున్నాను నువ్వే.
నువ్వు గులాబీలు వస్తావు నాన్న, లోపలికి వెళ్ళాలి కదా, అందుకని నేను వీడియో తీస్తా.
ఓకే ఓకే ఓకే.
ఇద్దరం షేర్ చేసుకుందాం పనులు.
<laughs>
కోకిలు కూస్తే నేను కూస్తా, నువ్వు దడుచుకోకు.
ఆహా దడుచుకోను.
సరే అయితే ఇటు
నేను ఇంకొక దోసకాయ చూపిస్తాను కదా, చూపిస్తాను నీకు.
చూపించు చూపించు.
ఇంకొక దోసకాయ చూపిస్తాను కదా, మా అమ్మ అలా తోస్తుంది, మా అమ్మ తోస్తుంది వెనకాల నుంచి.
వెనక నుంచి నడుతున్నా అందుకని.
ఇదిగో ఇదిగోండి కాయ. ఇవి ఎప్పుడు వస్తున్నాయేమో, మేము ఎప్పుడుకో చూసుకుంటున్నాం, కాయలు వచ్చాక చూస్తున్నాం.
అదిగో అమ్మా లిల్లీలు
యా లిల్లీ పూలు కూడా కోసే మమ్మీ,
కోయిను కోయిను. సరే అయితే ఇదిగో.
కోసే.
కానీ ఇది తెలుసా నీకు, పెద్దది కంకిపోయిందమ్మా, నాకు చాలా బాధ అనిపించింది.
స్మెల్ రావట్లేదు. అవును మొన్న ఊడిపోయింది కదా.
మిట్ట మధ్యాహ్నం పూలు కోసుకొని మేము దాచిపెట్టుకుంటాం రేపటికి దేవుడికి, అందుకని కోసుకొని దాచిపెట్టుకొని చక్కగా.
<laughs>
అయ్యో బోడెములాగా అయిపోయింది అది, బాగా అనిపిస్తుంది.
వస్తాయిలే, ఏం కాదు వస్తాయి. వైట్ గులాబీలు కూడా కోసేసాయి. నేను ఇంకా లోపలికి ఎలా కోస్తా.
అలా చూడు పూల లోకం పిలుస్తున్నది కదా, బాగుందా?
కలినేడు తీపి నిజమై ఫలిస్తున్నది.
ఫలిస్తున్నది ప్రపంచమంతా దాటేద్దామని అంటున్నది.
వైట్ గులాబీలు ఉన్నాయి, అవి మూడు, అవి కోసేసాయి. నేను లోపల.
నువ్వే గోయి నువ్వే గోయి చెరిసగం అని చెప్పాము, షేర్ చేసుకుందాము. దా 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 దొంగ కొయ్యి.
<laughs> సరే
కలర్లమ్మా కలర్లు, మంచి మంచి కలర్లు మన దగ్గర. మా అమ్మాయి నవ్వుతుంది.
తెంపేనా?
కలర్లమ్మ కలర్లు, మంచి మంచి కలర్లు అన్నానంట. అందుకని తప్పే ఉందండి, మంచి కలర్లు కదా, నిజమే కదా అన్నాను. అందుకని మీ జయలక్ష్మి మామూలుగా ఉండదు బాబోయ్, అల్లరి అల్లరి. నాకు చాలా ఇష్టం అట్లా. పెద్దవాళ్ళ వయసుతో పని లేదు, అల్లరి సంతోషంగా ఉండటానికి. సంతోషమే సగం బలం మనకి.
చూసావా? నేను
కోయి నాన్న బంగారు తల్లి.
నేను ఈరోజు సిజర్ కూడా తెచ్చుకోకుండా చేద్దాం.
అవును.
పర్లేదు అయినా చేద్దాం.
ఎంతవరకు వచ్చింది తల్లి?
అయిపోయింది మ్యాక్సిమం.
అబ్బో అవునా,
ఇంకో
ఓకే కోసాయి కోసాయి. ఎస్,
అమ్మ చూసావా ఎన్ని పూలు వచ్చినాయి ఈరోజు?
ఎన్ని పువ్వులో బాబోయ్.
యా,
ఏమో మాకు కొంచెమైనా చాలండి, సంతోషం చాలా ఉంటుంది అంతే ఇంకా.
మన చేతులతో మనం కష్టపడి పండించుకొని ఈ ఆకుకూరలు అవన్నీ దోసకాయలు అయితే అసలు మేము వేయలేదు, భలే వచ్చినాయి.
అవును
రెండు ఇచ్చేసాము, ఇంకా రెండు వచ్చినాయి.
అవును. అమ్మయ్య, ఇంకా వెళ్ళిపోదాం పదండి. ఎండ చూడండి అసలు ఫుల్ మామూలుగా లేదు. ఇదిగో చూపిస్తా. అలా శనివారం రోజు మధ్యాహ్నం పన్నెండింటికి మా అమ్మాయి నేను వచ్చి హార్వెస్ట్ చేసుకొని పువ్వులన్నీ కోసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఆదివారం ఉదయాన్నే ఏడింటికల్లా నేను మా వారు పైకి వచ్చి చక్కగా ఇలా పువ్వులన్నీ మళ్ళీ కోసుకొని వెళ్ళి పూజ చేయటం జరిగింది. బాగుంది కదా. గులాబీలు అయితే ఎనిమిదో తొమ్మిదో దాదాపు వచ్చాయండి. చాలా బాగా అనిపించింది ఆనందంగా చూడగానే అసలు. అలా గులాబీలన్నీ కోసుకొని మందారాల దగ్గరికి వెళ్తే ఒక్క మందారం కూడా రాలేదు, ఒకటే చిన్నది వచ్చింది, అది కింద పడిపోయింది. దాన్ని తీసుకెళ్ళి టీలో వేసేసుకున్నాం కడిగేసి మేము. ఇక్కడ మల్లెపూలు వచ్చినాయి, పోస్తాయి ఇవాళ. ఒక మందారం కూడా రాలేదనుకుంటా ఇవాళ. అబ్బా కింద పడ్డదా? టీలో కన్నా ఉంటుందిలే, టీలోకి ఉంటుంది. అలా ఆదివారం ఉదయం మేమిద్దరం పైకి వచ్చి చక్కగా పువ్వులు కోసుకొని ఆకులు కోసుకొని ఇంకా ఇంట్లోకి వెళ్ళిపోయి తర్వాత మా పాప లేవాల నిద్ర లేపలేదు నేను కూడా, సరే ఎందుకు పడుకొని లే పాపం అని చెప్పి ఇంకా అలా మేమైతే వచ్చేసాము.
ప్రశాంతంగా ఉందండి పైన ప్రొద్దుటే హాయిగా చల్లటి గాలి భలే ఉందన్నమాట. అలా ఇంట్లోకి వెళ్ళి ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారా ప్లేట్లో తెచ్చిన ఈరోజు ఇవేమో బయట కొనుక్కొచ్చినాయి అనమాట. ఇప్పుడు బాక్స్లో కనిపిస్తున్నాయి కదా, అవి నిన్నటివి, అంటే శనివారం రోజు తీసుకొచ్చినాయి అనమాట. నిన్నటి అయితే ఈ రోజువి పెడుతున్నాము దేవుడికి. ఇక్కడ దేవుడి దగ్గర నిన్నటివన్నీ క్లీన్ చేసేసి చక్కగా మళ్ళీ ఈరోజు అయితే అలంకరణ స్టార్ట్ అయింది. అవి బాక్స్లోవి అంటే మొత్తం టోటల్గా మన తోటలోవేనమాట. పువ్వులు కవర్లో ఉన్నాయి కదా, అవి బయట కొనుక్కొచ్చినాయి. నేనైతే అస్సలు ఒక్క పువ్వు కూడా కవర్లో పెట్టొద్దన్నా, ఎందుకంటే అన్నీ పువ్వులన్నీ మన దేవుడికి మన తోటలో పెట్టి చూసుకోవాలన్న ఆశ అన్నమాట నాకు. అలా ఎప్పుడన్నా ఒకసారి రెండు రోజులు ఉంచితే మాత్రం ఒక్కొక్కసారి చాలా వస్తాయి, చక్కగా పటాలన్నిటి సరిపోతాయి, బాగుంటుందండి. చాలా ఇష్టంగా అనిపిస్తుంది అట్లా చూసుకుంటుంటే నాకు. మనకి పిల్లలు ఒకళ్ళున్నారా, ఇద్దరున్నారా, పది మంది ఉన్నారా, ఎంతమంది ఉన్నా సరే ఒక్కళ్ళ మీదైనా ప్రేమే, పది మంది మీదైనా ప్రేమే కదా. అలాగే మన తోటలో కొన్ని చెట్లు ఉన్నాయా, కొన్ని మొక్కలు ఉన్నాయా, చాలా ఎకరాలు పండిస్తున్నామని కాదండి, చాలా ఇష్టంగా మనం పెంచుకునే మొక్కలకి ఒక్క పువ్వు వచ్చినా పది పువ్వులు వచ్చినా ఆ సంతోషమే వేరనమాట. నేనైతే మా పిల్లలతోనే పోల్చుకుంటా మొక్కల్ని, ఎందుకంటే అంత ఇష్టం అనమాట. ప్రకృతి అంటేనే దైవం అండి, నాకు కనిపించే మనకి కనిపించే దైవం అనమాట. అందుకు నేను చాలా ఇష్టపడతాను, చాలా గౌరవిస్తాను ప్రకృతి. ఎందుకు ఎక్కువగా ప్రకృతితో అలా ఉంటానంటే నేను మాట్లాడతాను కూడా, మాట్లాడతాను హ్యాపీగా ఆటలాడుకుంటుంటాను అక్కడికి పోయి కూర్చొని ప్రశాంతంగా. ఇలా మనం పూజ చూస్తూ మాట్లాడుకుందాము హ్యాపీగా. చూస్తున్నారా, పూజ అయితే మనం మాట్లాడుకుంటూనే ఉన్నాము, రెడీ అయిపోయింది, మా వారు చేస్తూనే. నేను మొక్కల్ని పిల్లలతో ఎందుకు పోల్చానంటే, ప్రకృతి అంటే దైవం కదండి, పసిపిల్లల్ని కూడా దైవంతో సమానంగా చూస్తాం కదా. అంటే అంత అపురూపంగా అంత ప్రేమగా ఉంటాం కాబట్టి నాకైతే చాలా గౌరవం అండి. ఒక్క మొక్క ఉందా, చాలా ఉన్నాయా, మీ జయలక్ష్మి ఎందుకు ఇంత సంతోషపడుతుంది అని అంటే అర్థం ఒకవేళ అనుకుంటే ఎవరైనా అలా, అందుకు చెప్తున్నాను అనమాట. అంత ఇష్టం అనమాట. మనందరం పూజ రెడీ అవుతుంది కదా, ఒక్కసారి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుందాము. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మీ జయలక్ష్మి ఎప్పుడు మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటుందండి. అలాగే ఈరోజు కూడా అనమాట. చాలా హ్యాపీగా ఉంది కదా. మీరు చక్కగా మనకున్న దాంట్లోనే సంతోషంగా ఉండటానికి నేనైతే ట్రై చేస్తాను అలా. నాకు దేవుడిచ్చింది మనకి ఏం కావాలి, ఎప్పుడు కావాలి, ఎంత కావాలని ప్రతి ఒక్కటి ఆయనకి తెలుసండి, ఇస్తారు దేవుడు. చక్కగా మనం అది అందిపుచ్చుకొని దాంట్లోనే సంతోషం వెతుక్కుని దాంట్లో హ్యాపీగా ఉండటానికి ట్రై చేస్తాను. ట్రై చేయటమే కాదు, ఉంటాను కూడా తప్పకుండా. అది మా పిల్లలకు కూడా నేర్పించాను. అలా హ్యాపీగా ఉంటుందండి. ఎప్పుడైనా మనకు అది లేదు ఇది లేదు అనుకోకూడదు. చూడండి ఎంత మన చేతులతో పండించుకొని దేవుడికి పెట్టుకుంటే ఎంత బాగుంది. ఇప్పుడు అమ్మమ్మ పంపించిన పనస తొనలు ఉన్నాయి, అవి చూసేద్దాం, వచ్చేయండి మనం హ్యాపీగా. అమ్మమ్మ వాళ్ళవి బాగుంటాయి. ఇదిగోండి అమ్మమ్మ తోటలో నుంచి వచ్చిన పనస కాయలు. వాళ్ళ తోటలో పెద్ద తోట ఉందన్నమాట వాళ్ళకి. అక్కడి నుంచి వచ్చి నాకు చాలా ఇష్టం అంతా పంపించారు. నేను కడుక్కొని ఇదిగో తింటూనే ఉన్నా, ఒక్క నిమిషం కూడా ఆగను అనమాట. ఇదిగో తింటూనే ఉన్నాను.
భలే ఉంటాయి టేస్ట్ అయితే తీయగా, నాకు చాలా ఇష్టం. పండ్లల్లో ఏమి ఇష్టం ఎక్కువ అంటే నాకు చెప్తాను వినండి. ఏంటంటే అది మామిడి పళ్ళు, అరటి పండు అయితే రోజుకు ఒకటి తింటాను. పనస పండ్లు అంటే మరీ మరీ ఇష్టం. ఆ స్మెల్ భలే ఉంటుంది, నాకు చాలా ఇష్టం, అమృతంలా ఉంటుంది అనమాట. శ్రవంతి డాడీ కూడా నాన్న. అలా అమ్మమ్మ రోజు ఏదో ఒకటి పంపిస్తారండి, వీడియో తీసేటప్పుడు చూపిస్తుంటా మీకు అంతే. బయటకు వెళ్ళిపోతున్నారంట, తినేసి వెళ్ళిపోతారని చెప్పి రెండు ఇచ్చి ఆరు పంపించారు, తలా రెండు రెండు, నీకు రెండు నాకు రెండు డాడీకి రెండు.
నీకు ఇష్టం కదా, నీకు త్రీ.
అయినా సరే పర్లేదు. అలా నాకు పెద్దవాళ్ళు అంటే కూడా చాలా ఇష్టం అండి, గౌరవం కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నేను మీ జయలక్ష్మి, నమస్తే అందరికి, మళ్ళీ కలుద్దాం.